రెడ్ చిల్లీ టేల్స్ ఛానెల్కు స్వాగతం.
Mirpakaya Buddodu వచ్చేశాడు చూడండి.
ఒక చిన్న గ్రామం అంచున ఒక చిన్న పిల్లవాడు పొలాల్లోకి నడుచుకుంటూ వచ్చాడు. అక్కడ అతను ఏదో ప్రత్యేకమైనదాన్ని చూశాడు. అప్పుడు అకస్మాత్తుగా ఏదో కదిలింది. ఆ బాలుడు తన సైకిల్తో నిలబడి ఉన్న ఒక చిన్న ఎర్రటి మిరపకాయ మనిషిని చూసి ఆశ్చర్యపోయాడు. అతను ఎర్ర మిరపకాయ సైజులో చిన్నగా ఉన్నాడు. అతను పొలాల దారిలో ఒక చిన్న సైకిల్ తొక్కుతున్నాడు. అతను కేవలం చిన్నవాడు కాదు, ఒక కొమ్మ ఎక్కి అన్ని దిశలలో పొలాలను చూసుకునేవాడు. అతను ఒక చిన్న సైజు హీరో. అతను అనేక కీటకాల నుండి పొలాలను కాపాడుతున్నాడు. చిన్న పిల్లవాడు Mirpakaya Buddodu చేస్తున్నది చూసి షాక్ అయ్యాడు. నేను చూస్తున్నది నిజమేనా అని ఆలోచిస్తున్నాడు ఆ అబ్బాయి. మిరపకాయలాంటి చిన్నవాడికి చిన్న ప్రవాహం కూడా పెద్ద సముద్రంలా అనిపిస్తుంది. ఆ బాలుడు దగ్గరికి వెళ్లేలోపే Mirpakaya Buddodu నీటిలోకి దూకి ఈదుకుంటూ వెళ్ళిపోయాడు.